పార్టీ సంకనాకపోయినా గానీ రీసెంట్ గా కవిత లిల్లీ పుట్టిగాడని చెప్పి మా తండ్రి కూతురులు ఎడదీసేసాడని చెప్పి పార్టీలో ఉన్న దుష్టగ్రహం అని చెప్పి ఇంత అన్నా గానీ సిగ్గు ఎగ్గు లేకుండా ఆ పార్టీలో ఉండి ఇంకా పార్టీలో పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా నువ్వు అంటావు? ఏదో మాట వరుసకి తెలంగాణ దిష్టి తగిలిందేమో అని చెప్పి ఫ్లోలో అన్నారు. దాని గురించే నువ్వు అంత సీరియస్ అయిపోతే తాటి చెట్లకు ఎదిగాడు హరీష్ రావు. ఆంధ్ర భవన్కి వెళ్ళి ఢిల్లీలో మా ఆంధ్ర ఎంప్లాయీని లాగి గోపన కొట్టాడు. అప్పుడు నీ నోట్లో ఏం పెట్టుకున్నావు? మీ కేసీఆర్ మీ తినే అన్నం ఆంధ్ర బిర్యానీ పేడ బిర్యానీ అన్నాడు. అని తిండి తినే తిండి మీద పేడ బిర్యానీ అంటాడు. ఆ దరిద్రుడు బిర్యానీలో పేడ కలుపుకుంది అంటాడు. పారంబోకి ఎదవా, పనికి మళ్ళీ ఎదవా చెప్తున్నా, క్లియర్ గా అడుగుతున్నా. మా తినే తిండిని అవమానించినప్పుడు మీకు లేదు. రీసెంట్ గా కవిత కూడా ఇదే అట్టకారం చేసింది. అలాగే మీ పార్టీలో చాలా మంది చాలా మంది ఎందుకు ఆ కేసీఆర్ తో సహా ప్రతి ఒక్కళ్ళు ఆంధ్ర నా కొడుకులు తరిమి తరిమి కొట్టాలన్నారు, తరిమి తరిమి కొట్టాలని చెప్పి అన్నాడు. ఆ రోజు నువ్వు నోట్లో ఏం పెట్టుకున్నావు? కొట్టోడా చెప్పు, ఏం పెట్టుకున్నావు? ఎదవ ఎట్టకారాలు, ఎగసకాలు, ఇంకా తెలంగాణ వీక్నెస్ పెట్టి ప్రజలతో ఆడుకోవాలని చూస్తున్నావు. ఏదో రిలీజ్ చేసేది అక్కడితో అయిపోయింది. దీన్ని రాజకీయం చేయవలసిన పని లేదు. మీరు ఫస్ట్ పార్టీని ఎట్లా ఎస్టాబ్లిష్ చేసుకోవాలో చూసుకోండి. అక్కడ రెండు రోడ్లు, ఇక్కడ ఒక్క రోడ్డు. ఏం మర్చిపోతావు అనుకుంటున్నావు ఈ డైలాగులు? మీ పార్టీ వాళ్ళు అన్నది ఆ మూలన మందు తాగుతూ పడుకున్నాడు కదా, వాడేమన్నాడు మళ్ళీ ఏమన్నాడు చెప్పబోయా నువ్వు? అక్కడ ఎకరం అమ్మితే ఇక్కడ పది ఎకరాలు వస్తుందంట. మా పాటలు మేము పడుతున్నాం, నీకు ఎట్టకారాలు ఏంటి మీ పార్టీ వాళ్ళకి? రాష్ట్రం విడిపోయినా గానీ మా రాష్ట్రం పడి ఏడవడం మాంతలేదు. మీకు అది జబ్బు అయిపోయింది. ఫస్ట్ నీకు దమ్ము ధైర్యం ఉంటే కనుక ఒరే వాళ్ళు ఇడిపోయారు కదరా, ఆంధ్ర వాళ్ళని ఏమి అనకూడదు అని చెప్పి అన్నారు. అలాగే ఆంధ్ర ఎవడన్నా వస్తాడా అని చెప్పి అడుగుతున్నాడు. మీ కేటీఆర్ ఎక్కడ చదువుకున్నాడు? సిగ్గు ఎగ్గు లేదా? ఎక్కడ చదువుకున్నాడు? పెద్ద ఏదో ఫారిన్ లో చదువుకున్నాడు, భీమవరంలో చదువుకున్నాడు. వీటన్నిటికి సమాధానం చెప్పి ఎదర అటకారాలు చేయి. ఉత్తినే అనలేదు కవిత, నిన్ను ఆ మాట వాడకూడదు.